కరీంనగర్ నగరంలో రెండు నెలల ప్రత్యేక శిక్షణ ఇచ్చి లైసెన్స్ పొందిన పదిహేను మంది మహిళలకు ఉచిత ఎలక్ట్రికల్ ఆటోను కేంద్ర మంత్రి బండి సంజయ్ అందజేశారు. పీజీ, బీటెక్ చేసిన మహిళలు స్వయం ఉపాధి కోసం ఆటోలు నడిపేందుకు సిద్ధపడడం సంతోషంగా ఉందన్నారు. మహిళల చేతికి తాళం చెవి ఇస్తేనే ఆ ఇల్లు బాగుపడుతుందని, అందుకే మోడీ దేశ బడ్జెట్ను నిర్మలా సీతారామన్ చేతిలో పెట్టారని అన్నారు. జిల్లా కలెక్టర్ పమేల సత్పతి చొరవతో మహిళలు ప్రత్యేకంగా డ్రైవింగ్ శిక్షణ పొంది లైసెన్స్ పొందారని తెలిపారు. మహిళలతో కలిసి బండి సంజయ్ ఆటోలో ప్రయాణం చేశారు.